చిరంజీవి ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చిన icon star Allu Arjun. Icon star Allu Arjun గురించి తెలిసిందే కదా. పుష్ప వన్ టూ మూవీలతో మాత్రం ప్రపంచాన్నే గడగడలాడించేశాడు. ఇప్పటికీ కూడా తను తీస్తున్నటువంటి సినిమాల్లో ఒక హైప్ క్రియేట్ అవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పుష్ప టూ మూవీ తర్వాత త్రివిక్రమ్తో ఒక అద్భుతమైన మూవీ చేయాలనుకున్నారు. కానీ ఆ మూవీ ప్లానింగ్ కాస్త మధ్యలోనే ఆగిపోవడంతో ఇప్పుడు ఏకంగా అట్లీతో పాన్ ఇండియా రేంజ్లో అద్భుతమైన మూవీని తీస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఈ షూటింగ్ బిజీలోనే ఉన్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అయితే మరి అలాంటి అల్లు అర్జున్ గారు పుష్ప టూ మూవీతో అందరిని ఎలా అట్రాక్ట్ చేశారో మనందరికీ తెలిసిందే. అద్భుతమైన కథాంశంతో అందరి మనసుల్ని దోచుకున్నాడు. అయితే మరి అలాంటి అల్లు అర్జున్ గారి యొక్క ఈ పుష్ప టూ మూవీకి గద్దర్ ఫిల్మ్ అవార్డు వచ్చింది. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే మరి ఈ అవార్డు రావడంతో వెంటనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వచ్చారట. ఇక రావడం మాత్రమే కాకుండా చిరంజీవి గారితో మాట్లాడుతూ, ఈ రోజున నాకు ఈ గద్దర్ ఫిల్మ్ అవార్డు రావడం చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. అయితే దీనికి కారణం మీ యొక్క సపోర్ట్ అని నేను పూర్తిగా చెప్పగలను. ఎందుకనంటే సినిమా అంటే ఏంటి, ఆ అవగాహన అంటే ఏంటో తెలిపింది మీరు మాత్రమే. మీలాంటి గొప్పవారి సినిమాలు చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఇలా సినిమా రంగంలో అడుగుపెట్టి ఇలాంటి విజయాల్ని సాధిస్తూ ఉన్నాను. దీనికి అంతటి కారణం మీరే అంటూ మీరు నన్ను ఆశీర్వదించాలి అంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వచనలు కోరుకున్నారట అల్లు అర్జున్. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ఏదైతే నేను దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.